నమస్తే అండి, నేను rajak. పాకిస్తాన్ని వాళ్ళ దేశంలోనే వాళ్ళ భూభాగంలోనే విమానాలు అనేవి ప్రశాంతంగా ఎగరనీయకుండా చేస్తుంది భారత్. సో దీని వెనక కథ ఏంటంటే, బేసిక్గా ఇప్పుడు మన మొబైల్స్ ఉంటాయి కదా, వాటిని జామ్ చేయాలంటే దానికి jammers ఉంటాయి, అంటే సిగ్నల్ రాకుండా చేయాలంటే. దాంతో జామర్ పెడితే కనుక మొబైల్కి సిగ్నల్ రాదు. అలాగే విమానాలు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి రాడార్స్ ఉంటాయి అన్నమాట. సో ఆ సిగ్నల్స్ అవి తీసుకోవడం జరిగిద్ది అనమాట, దాని త్రూనే వెళ్ళడమే జరిగిద్ది. సో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఉంటుంది కదా, వాళ్ళు ఎటు నుంచి ఎటు వెళ్ళాలని చెప్పేసి వాళ్ళకి చెప్తూ ఉంటారన్నమాట, వాళ్ళు వెళ్తూ ఉంటారన్నమాట. ఏమన్నా ఆకాశంలో రోడ్లు ఏమైనా ఉన్నాయి ఏంటి వెళ్ళడానికి. అయితే ఏంటంటే ఈ నార్మల్గా అయితే ఏమై ఏం జరుగుతుందంటే, ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళడానికి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు చెప్తా ఉంటే వీళ్ళు వెళ్తారని చెప్పా కదా. ఆ ఏరోప్లేన్ ఏదైతే ఉందో దానికి ఎయిర్ కంట్రోల్ దానికి అనుసంధానమై ఉంటుంది అనమాట. ఇప్పుడు మన వాళ్ళు బోర్డర్లో ఏం చేసినారంటే, మా ఈ వార్ కం ఏదైతే లైవ్ ట్రాఫిక్ వెళ్తూ ఉంటుందో ఎయిర్ కంట్రోల్స్ దగ్గర నుంచి, దాన్ని జామ్ చేసే jammers అయితే పెట్టినారనమాట. సో దీనికి సంబంధించి చూస్తే పాకిస్తాన్కి ఇప్పుడు జంక్షన్లన్నీ జామ్ అయిపోయినాయి, ఫిలమెంట్లన్నీ రాలిపోతున్నాయి. ఎందుకంటే వార్ ఒక చోట నుంచి ఇంకో చోటకి యుద్ధ విమానం వెళ్ళాలంటే తప్పనిసరిగా ఆ పక్క నుంచి ఎవడో ఒకటి గైడ్ చేస్తూ ఉండాలి. ఆ గైడ్ చేసే దాంట్లోనే వీళ్ళు బ్రేక్ చేయడం అయితే జరిగిందన్నమాట. దీంతో ఆల్మోస్ట్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి దారులన్నీ కూడా మూసుకుపోయినటువంటి పరిస్థితి. దీంతో కక్కలేక మింగలేక ఏడుస్తున్నటువంటి పరిస్థితి. ఇక మరోవైపు ఏంటంటే బోర్డర్లో కవ్వింపు చర్యలు, రకరకాలుగా కాల్పులు అయితే నైట్ అయితే జరుగుతున్నాయి, భయంకరంగా జరుగుతున్నాయి. నిన్న నైట్ కూడా దీపావళి జరిగినట్టు తెలిసింది. కొంతమంది శాల్తీలు గల్లంతైన, ఆల్మోస్ట్ కొంతమంది అయితే పైకి వెళ్ళినారు. ఇక ఇప్పుడు భారతదేశం ఏం చేసిందంటే, వీళ్ళు బోర్డర్లో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్స్తో, ఎఫ్ సిక్స్టీన్ అనుకుంటా, F thirty five F sixteen అనుకుంటా, సో ఆ ఫైటర్ జెట్స్తో ఇష్టం వచ్చినట్టుగా తిరగడం అయితే జరుగుతుంది అన్నమాట. కానీ దీనికి భారత్ అయితే ఇప్పుడు బ్రేక్ వేస్తుంది. పాకిస్తాన్ వ్యూహాలన్నిటికీ కూడా గండి కొట్టింది. ఒక్క దెబ్బతో రెండు పెట్ల ఒక్క తోట కూడా పేల్చకుండా, యుద్ధ ట్యాంకులు ఇంకా రంగంలోకి దించకుండానే పాకిస్తాన్ తోక ముడిచే స్టేజ్కి అయితే తీసుకొచ్చేసిందని చెప్పవచ్చు. దీంతో జామర్లతో కొడితే పాకిస్తాన్ జాయింట్లన్నీ కూడా కదిలిపోయినాయి, జంక్షన్లో ఫిల్మెంట్లన్నీ రాలిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం పాకిస్తాన్ బిత్తర చూపులు చూస్తుంది, ఎవడైనా సపోర్ట్ చేస్తాడా, ఎవడైనా సపోర్ట్ ఇస్తే మేము గట్టెక్కుతామని చెప్పేసి వస్తుంది. అయితే ఏంటంటే వీళ్ళ దగ్గర ఉంది ఎలాంటి jammers వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయంట, అవి ఒకరి దగ్గర అడుక్కొచ్చుకున్నాయి. అదే పాకిస్తాన్ దగ్గర వాళ్ళు భిక్షం ఎత్తి తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఇదనమాట. ముఖ్యంగా ఏంటంటే పాకిస్తాన్కి అసలు ఎలా యుద్ధం చేయాలో తెలియదు. ఒకవేళ యుద్ధం చేస్తే చేసింది దానికంటే చిన్న దేశమో లేదంటే దాని సమవుజ్జీ దేశంతో యుద్ధం చేస్తే బాగుంటుంది. మనం మిలిటరీ పరంగా, నేవీ పరంగా, ఆర్మీ పరంగా అత్యంత టాప్ నెంబర్ ఫోర్లో ఉన్నటువంటి మనతో ఎక్కడో పన్నెండో స్థానంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పాకిస్తాన్ కంపారిజన్కి వచ్చి నానా అగచాట్లు పడుతుంటే పడుతుందంటే అర్థం చేసుకోవచ్చు దాని సిచ్యువేషన్, దాని పరిస్థితి ఏ విధంగా ఈరోజు దాపరిచ్చింది అనేది. మొత్తానికి భారత్ ఇప్పుడు ఏం చేస్తుందంటే పాకిస్తాన్కి సంబంధించి కీలక రంగాలు ఏవైతే ఉంటాయో సో వాటన్నిటిని దెబ్బ కొట్టే విధంగా వ్యూహాలు అమలు చేస్తుంది. అందులో భాగంగానే చాలా స్లో అండ్ స్టడీగా వెళ్తుంది. ఏమల్లా అంటే పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్ళు తాగడం బెటర్ అంటారు కదా, ఆ మాదిరి హైరాణ పడిపోకుండా ప్రెజర్ తెస్తున్నారు ప్రజలు అని చెప్పేసి ఒక్కసారి వెళ్ళి వేసి రాకుండా చాలా టాక్టికల్గా గేమ్ ఆడుతుంది. కంప్లీట్గా పాక్ సైన్యం ఏదైతే ఉందో దాన్ని ఒక ఒక మూడు రోజుల నుంచి నిద్ర లేకుండా చేస్తుంది. ఇప్పుడు అసలు పాక్ సైనిక సైన్యానికి ఏంటంటే భారత్ అసలు ఏం చేస్తుంది, ఎలా అటాక్ చేస్తుంది, వాళ్ళ వ్యూహరచన ఏంటి, వాళ్ళ మీడియానా బయటికి చెప్పట్లా, వాళ్ళ సోషల్ మీడియాలో ఎవరు పోస్టులు పెట్టట్లా, అదేవిధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా వాళ్ళు చేయట్లేదు. బట్ వాళ్ళు అంత పాకిస్తాన్ అంతు చూస్తామంటున్నారు తప్ప రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు కూడా ఎక్కడ కూడా చేయట్లేదు. పా మీ రక్తం బారిది సింధు నదిలో అన్నా కానీ ఏం మాట్లాడలేదు, మోడీ శ్వాస ఆపుతామన్నా ఏం మాట్లాడలేదు. కానీ అటాక్ చేసే విధంగా అయితే కనిపిస్తుంది. ఏం చేయబోతుందో తెలియట్లేదు. సో ఈ విధంగా భారత్ తీసుకున్నటువంటి అనూహ్య నిర్ణయాలతో ఇప్పుడు పాకిస్తాన్లో సిచ్యువేషన్ ఎలా ఉందంటే అస్సాం అస్సాం అయ్యేలా ఉంది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఎయిర్ క్రాఫ్ట్ నావిగేషన్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని జామ్ చేసేసింది, మన జామర్లను ఏర్పాటు చేసింది. సో ఈ జామర్లు వచ్చేసి శాటిలైట్ శాటిలైట్ బేస్డ్ నావిగేషన్ ప్లాట్ఫామ్ని అడ్డుకునే సత్తా ఉందన్నమాట. అదే ముఖ్యంగా ఏంటంటే రష్యా, అమెరికా, చైనా ఈ నావిగేషన్ వ్యవస్థలను తయారు చేయగా వాటిని పాకిస్తాన్ అయితే ప్రస్తుతం వాడుకుంటుంది. కానీ మనోళ్ళు మాత్రం స్వతహాగా సొంతగా తయారు చేసుకున్నారన్నమాట. మొత్తానికి భారత్ ఏర్పాటు చేసినటువంటి jammers ఏవైతే ఉన్నాయో ఆ చైనా దగ్గర నుంచి తెచ్చుకున్నా ఇంకా ఏ దేశం దగ్గర నుంచి తెచ్చుకున్నా సరే వాటన్నిటిని కూడా కంప్లీట్గా క్లోజ్ చేసేస్తుంది అన్నమాట. దీంతో భారత్లోని లక్ష్యాలు ఏవైతే ఉంటాయో విమానం అవి అక్కడ దాకా వెళ్ళి, అంటే వాళ్ళు ఏదైతే పెట్టుకుంటారు కదా ఇక్కడికి వెళ్ళి మేము ఎయిర్ స్ట్రైక్ కొట్టాలి, లేకపోతే ఇక్కడికి వెళ్ళి బాంబులు వేసి రావాలని చెప్పేసి అనుకుంటారు కదా, అక్కడ దాకా అవి రాలేనటువంటి పరిస్థితిని ఈ రోజున ఇండియా క్రియేట్ చేసింది. మరి ముఖ్యంగా ఇజ్రాయెల్ దగ్గర ఒక మంచి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంటుంది అనమాట. అదేంటంటే దాని పేరు ఐరన్ డోమ్ అనమాట. అది చాలా చిన్న దేశం కాబట్టి ఎన్ని ఎన్ని వెపన్స్ వచ్చినా కానీ తిరిగి కొట్టిద్ది అనమాట. కానీ భారత్ చాలా పెద్ద దేశం కదా, సో దీంతో అటాక్ చే మరీ మనం ఐరన్ డోమ్ పెట్టుకునే అంత నడవదు అనమాట ఇక్కడ వ్యవహారం. అందులో అందుకనే మన దగ్గర వచ్చేసి అడ్వాన్స్డ్ సెన్సార్స్తో కూడినటువంటి రాడార్స్ని ట్రాక్ చేసేటటువంటి jammers అన్నీ కూడా మన దగ్గర ఉండడం అయితే జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా భారత్ అనేది చాలా అడ్వాన్స్డ్గా తయారైందని చెప్పడానికి ఈ రోజున ప్రత్యక్ష ఉదాహరణ ఇదే అనమాట. ఇక మరోవైపు భారత్ వచ్చేసి పాకిస్తాన్కి సంబంధించినటువంటి విమానాలని మన ఎయిర్ స్పేస్లోకి అయితే రానియట్లేదు. దాంతో ఇంతకుముందు వీడియోలో కూడా నేను చూపించినా కదా, చెప్పా కదా. సో చైనా చైనా అంతా తిరిగి ఈ రోజున అది కౌలాలంపూర్ మలేషియా ఎక్కడుందో మలేషియాకి వెళ్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి భారత్ కొడుతున్నటువంటి దెబ్బకి పాకిస్తాన్కి అయితే చుక్కలు కనిపిస్తున్నాయి, బొమ్మ కనిపిస్తున్నాయి, ఏ విధంగా బయటపడాలో తెలియట్లేదు, కాళ్ళు బేరానికి వచ్చినటువంటి పరిస్థితి. అయినా కానీ ఈసారి కనికరించేటట్లు మన ఇండియా మాత్రం ఉండట్లేదు. మరో విషయం ఏంటంటే ఈ ఎయిర్ ట్రాఫిక్ ఏదైతే ఉందో, అంటే వెళ్తూ ఉంటుంది కదా మన ఎయిర్ స్పేస్ ఏదైతే ఉందో మన ఇండియా మీదుగా, అది ఈ నెల ఈరోజు ఒకటో తారీఖు కదా, ఇరవై మూడో తారీఖు వరకు మా ఎయిర్ స్పేస్లోకి పాకిస్తాన్కి సంబంధించినటువంటి విమానాలు రావడానికి వీల్లేదని చెప్పేసి కరాఖండిగా అయితే భారత్ చెప్పిందనమాట. సో అయితే ఏంటంటే భారత్ మరి నెక్స్ట్ దాన్ని ఎక్స్టెండ్ చేసిద్దా లేదా రాబోయేటటువంటి సిచ్యువేషన్స్ బట్టి ఉంటుంది అనమాట. ఈ ఇరవై మూడో తారీఖు లోపు జరగబోయేటటువంటి పరిస్థితులు, పనులు కావచ్చు, చర్యలు కావచ్చు, పాకిస్తాన్ మీద చేయబోయేటటువంటి దాడులు కావచ్చు, వీటన్నిటి రీత్యా ఒక నిర్ణయం అయితే తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మొత్తానికి పాకిస్తాన్కి అయితే బొమ్మ లేదు, మామూలుగా లేదు. సో పాకిస్తాన్కి సంబంధించిన కమర్షియల్ లీజుకు తీసుకున్నటువంటి సైనిక విమానాలు భారత్ గగనతలాన్ని అయితే ఇప్పుడు ఉపయోగించుకోలేవు. ఈ నిర్ణయంతో పాక్ విమానయాన సంస్థలు తీవ్ర స్థాయిలో నష్టాన్ని చవి చూడాల్సినటువంటి పరిస్థితి. అసలే ఆర్థికంగా కొట్టుమిట్టాడుతున్నటువంటి దేశానికి నెత్తి మీద ఇంకో పిడుగు లాంటి వార్త మన స్పేస్ ఎయిర్ స్పేస్లోకి రానికపోవడంతో ఇప్పుడు వీళ్ళు వెళ్తున్నటువంటి పూర్. ఇంతకుముందు వీడియోలో చెప్పినా కదా, కౌలాలంపూర్ సహా మలేషియాలోని ఇతర నగరాలు, సింగపూర్, థాయిలాండ్ వంటి ప్రాంతాలకు వెళ్ళాలంటే ఇప్పుడు చైనా, శ్రీలంక నుంచి దూర ప్రయాణం చేయాలి. వీళ్ళు చైనా మీదకి వెళ్తుంది, శ్రీలంక మీద కూడా రావట్లేదు. ఎందుకంటే శ్రీలంక మీదకి వెళ్తే మన వాటర్స్లో నుంచి వెళ్ళాలి, వాటర్స్లో నుంచి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి, అంటే మన సముద్ర జలాల మీదుగానే పైనుంచి వెళ్తుంది కాబట్టి ఏదైనా కొడతారని చెప్పేసి భయంతో అటు నుంచి వెళ్ళట్లేదు, కేవలం చైనా మీదుగా వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇలా మొత్తానికి పాకిస్తాన్కి మూడు చెరువులు, ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు అయితే తాగేస్తుంది భారత్. ఎటు నుంచి కనికిరి కనికిరం అనే పదం ఈసారి మన డిక్షనరీలో తీసేసినాం. కనికిరం అనే పదాన్ని డిక్షనరీలో తీసేసినాం. దీంతో ఒకటండి, ఇరవై ఎనిమిది మందిని అతి కిరాతకంగా చంపి వాళ్ళని ఫ్రీడమ్ ఫైటర్స్ అని చెప్పేసి వర్ణించింది. ఇంకా వాళ్ళని మనం క్షమించకూడదు. క్షమించడానికి వీలు లేనటువంటి దేశం ఏదైనా ఉందంటే అది నా దృష్టిలో ఇప్పుడు పాకిస్తాన్ అని చెప్తా, పాకిజ్జా, అది తప్ప ఇంకేం లేదు. వాళ్ళని అన్ని రకాలుగా వాటర్స్ ఆపే వాటర్ ఆపేయడం కారణంగా ఎడారి అవబోతుంది, ఎయిర్ స్పేస్ కారణంగా ఆపేయడం కారణంగా వాళ్ళ యొక్క భయంకరంగా ఎక్స్ట్రా ఖర్చు మొత్తం వాళ్ళు తిరిగి వెళ్తుంది, ఆ కౌలాలంపూర్ దాకా వెళ్తుంది ఇస్లామాబాద్ నుంచి, మొత్తం ఎక్స్ట్రా ఖర్చే, భయంకరంగా నష్టపోతాయి. వాళ్ళ వాళ్ళ విమానయాన సంస్థలు ఏవైతుంటే అవి దివాళా చేస్తాయి, కరెక్ట్గా ఇలా ఒక ఆరు నెలల పాటు చేస్తాయి, అది చాలు, అది దెబ్బ కొట్టడం అంటే.